పొదుపు మహిళలను లక్షాధికారులను చేసేందుకు ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు ఏపీఎం రాధ తెలిపారు. సైదాపురంలోని వెలుగు కార్యాలయంలో లఖ్పతి దీదీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీఎం పాల్గొని ఈవోలు తదితరులకు అవగాహన కలిగించారు. లఖ్పతి దీదీ కార్యక్రమంపై శిక్షణ తరగతులు నిర్వహించారు. పొదుపు మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సిన కార్యక్రమాలపై చర్చించి ఏపీఎం రాధా వారికి అవగాహన కల్పించారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ముందుగా కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఏపీఎం రాధా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఈవోలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రోజు సైదాపురం మండల సమాఖ్య కార్యాలయంలో లఖ్పతి దీదీ మీద విఓఎస్కి వీళ్ళకి ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. మాకు మాస్టర్ ట్రైనర్లుగా ఒక 15 మంది ఏపీఎంస్కి విజయవాడలో 18, 19 తేదీల్లో ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. లఖ్పతి దీదీ అంటే మహిళల్ని లక్షాధికారిగా చేయడం అన్నమాట. అయితే దీంట్లో కొంతమంది మహిళలు ఆ ఫ్యామిలీని ఒక 2 సంవత్సరాల లోపల ప్రతి ఫ్యామిలీని కూడా లక్షాధికారిగా చేయాలనే ఉద్దేశంతో ట్రైనింగ్ తీసుకొని రావడం జరిగింది. అయితే వాళ్ళని లక్షాధికారులుగా చేయాలంటే వాళ్ళు సింగిల్ యాక్టివిటీ చేసుకుంటుంటారు. ఏదైనా కానీ చిన్న చిన్న షాప్స్ కానీ ఏదైనా పెట్టుకుంటారు. దానికి తోడుగా మల్టిపుల్ యాక్టివిటీస్ కల్పించి కొంత ఆదాయం ఒక్కొక్క యాక్టివిటీలో కొంత కొంత ఆదాయం వచ్చేటట్లు వాళ్ళకి చేయాలి. అదేవిధంగా ఈ లక్షాధికారి అనేది 3 సంవత్సరాలు కంటిన్యూగా వాళ్ళని మానిటరింగ్ చేసి ఆ వ్యాపారాల్లో వాళ్ళకి నైపుణ్యాలను మెలకువలు నేర్పించి వాళ్ళని లక్షాధికారులుగా తీర్చిదిద్దడం జరుగుతుంది. ఇది లఖ్పతి దీదీ యొక్క ముఖ్య ఉద్దేశం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, Born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.